ప్రతిధ్వనికి స్వాగతం. అన్నదాతలు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న రుణమాఫీ ప్రక్రియ మొదలైంది. మొదటి రోజు లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి అప్పులను రద్దు చేస్తూ దానికి సంబంధించిన నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. మొత్తం మూడు విడతల్లో అంటే ఆగస్టు వరకు దీనికి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా అంటే ప్రతి కుటుంబానికి, ప్రతి రైతు కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు. ఈ ప్రక్రియ అంతా కూడా సజావుగా జరిగేందుకు ఎలాంటి చర్యలు అవసరం? ఇటు ప్రభుత్వానికి, రైతులకు, బ్యాంకర్లకు మధ్య సమన్వయం ఇప్పుడు కరెక్ట్గానే ఉందా? మొత్తం ఇదంతా కూడా రైతులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూర్చనుంది? ఈ అంశంపైన ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎం కోదండరెడ్డి గారు, కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు, పశ్య పద్మ గారు, Telangana రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి. సార్ కోదండరెడ్డి గారు, ముఖ్యమంత్రి ఈ ప్రక్రియను ప్రారంభించారు, మొదటి విడత నిధులు విడుదల చేశారు. అంటే మొత్తం ప్రక్రియ ఎంతకాలం జరగనుంది, దీనికి సంబంధించి బ్యాంకర్లతో అదేవిధంగా దీనికి సమన్వయం అంతా కూడా ఏ విధంగా ఏర్పాట్లు జరిగాయి?
చూడండి, ఇది నిజంగా ఇది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. ఇది నిజంగానే ఎందుకు అంటే రెండుసార్లు రుణమాఫీ జరిగింది. దేశంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం దేశానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయితే, రాష్ట్రంలో సమిష్టి రాష్ట్రం అప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి నాయకత్వంలో ఇది గొప్ప నిర్ణయం. వరంగ వరంగల్లో రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి సమక్షంలో రెండు లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేస్తాము అని చెప్పి మేనిఫె మేనిఫెస్టోలో పెట్టినాం, అక్కడ డిక్లేర్ కూడా చేసినాం. దాన్ని అనుసరించి ఎన్నికలైనవి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఏదేమైనా కూడా పెద్ద మొత్తంలో దాదాపుగా ముప్పై ఒకటి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం పడే అప్పుల పాలున్నా కూడా రాష్ట్రంలో అనేకమైన ఈ ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేసింది. అందులో ఈరోజు సాయంకాలం దాదాపుగా పదకొండు లక్షల కుటుంబాలకు లక్ష రూపాయలు ఈచ్ కుటుంబానికి ఈరోజు మొదటి విడత, మళ్ళీ ఆఖర్లో ఈ నెల ఆఖర్లో ఇంకా యాభై వేలు అంటే లక్ష యాభై వేలకు, మళ్ళీ ఆగస్టు మొదటి వారంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడానికి నేరుగా రైతు ఖాతాలో పోవడానికి ఇది నిర్ణయం జరిగింది. ఇక్కడ చాలా విచారకరమైన విషయం ఏమిటంటే, ఇది ప్రకటించిన తర్వాత విధి విధానాలు చూడండి, విధి విధానాలు ప్రకటించడంలో గతంలో ఎప్పుడు కూడా లేదు. ఈ విధి విధానాల విషయంలో తెలుగు తెలుగులో అందులో రైతుకు అర్థమయ్యే విధంగా చేసినందుకు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ప్రశంసించిండు, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి. ఇట్లాంటి నిర్ణయము ఇది అనేకమైన ఇందులో తొమ్మిది షరతులు ఉన్నాయి. ఈ తొమ్మిది షరతులలో వాళ్ళు రాజకీయ నాయకులు, మరీ ప్రత్యేకంగా బీఆర్ఎస్ నాయకులు ఏమన్నారు, రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారట, ఎంతమందికి ఉన్నాయని అవహేళన చేస్తూ మాట్లాడినారు. ఇక్కడ ఏమన్నదంటే కుటుంబాన్ని నిర్ణయం చేసేటందు చేయడానికి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. రేషన్ కార్డులో ఇంటి పెద్ద మనిషి ఉంటాడు, కొడుకులు ఎంతమంది, ఆడపిల్లలు ఎంతమంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కేవలం కుటుంబాన్ని నిర్ణయం చేయడానికే రేషన్ కార్డు. ఇక మిగతా అన్నీ కూడా అందరికీ తెలుసు, బ్యాంకులో ఏమిస్తారు, పట్టాదారు పాస్.
అంటే ఈ విషయం పైన మరింత స్పష్టత కూడా అవసరం. ఇప్పటికీ కొంత అనుమానాలు ఉన్నాయి. అంటే ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం ఇంక ఆరు లక్షల మందికి, సుమారు ఆరు లక్షల మందికి రేషన్ కార్డులు లేవు ఆ ఖాతాలు. అంటే వారి కుటుంబాన్ని ఏ విధంగా నిర్ణయిస్తారు మరి?
రేషన్ కార్డు దీనికి సంబంధమే లేదండి.
అంటే కుటుంబాన్ని నిర్ణయించడానికి రేషన్ కార్డు అని చెప్తున్నారు కదా, సుమారు ఆరు లక్షల మంది రైతులకు రుణ ఖాతా ఉన్న వారికి.
నేను రేషన్ కార్డుతో సంబంధమే లేదు. ఒకవేళ ఎవరైనా ఆ విధంగా ఉంటే దాంట్లో లాస్ట్లో తొమ్మిదవ దీంట్లో ఒక దీంట్లో ఒక నోడల్ ఆఫీసర్ను పెట్టిండ్రు.
ఓకే
ఏదైనా రైతుకు ఇబ్బంది ఉంటే రేషన్ కార్డు లేకనో ఇంకొక రకంగానో ఏదైనా నిజంగా రైతు అయి ఉండి పట్టాదారు పాస్ పుస్తకం బ్యాంకులో పెట్టి రుణం తీసుకున్న తర్వాత ఇంకా అందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక నోడల్ ఆఫీసర్ ఉంటాడు. ఎవడైనా రైతు తనకు ప్రకటించిన రుణమాఫీ అందకపోతే అక్కడ పోయి ఫిర్యాదు చేయడం కానీ అక్కడ పోయి అడగడం కానీ జరిగితే ఆ పరిష్కారం అయిపోతుంది.
ఓకే ఓకే పద్మ గారు, మీరు చెప్పండి మేడం, ఒక రైతు నేతగా అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాలలో అంటే రైతులకు ఏమన్నా ఇబ్బందికరమైన, అభ్యంతరకరమైన ఏమైనా ఉన్నాయా? మొత్తం మీద ఈ ప్రక్రియ అంతా కూడా, ఈ రుణమాఫీ ప్రక్రియ రైతులకు ఎలాంటి మేలు కలిగించే అవకాశం ఉంటుంది?
మన రాష్ట్రంలో డెబ్భై తొమ్మిది శాతం మంది రైతులు రుణ ఊబిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక బాధాకరమైనటువంటి ఈ తరుణంలో రుణమాఫీ ఈరోజు దాదాపు పదకొండున్నర లక్షల మంది రైతులకు లక్ష వరకు రుణాన్ని మాఫీ చేస్తూ విడుదల చేయటము అన్నది నిజంగా చారిత్రాత్మకమైనది, ఇది ఆహ్వానించదగినది. రైతులను రుణ ఊబి నుంచి బయటికి లాగటంలో ఒక మొదటి మెట్టుగా దీన్ని మనం భావించవచ్చు. అయితే మొత్తం రైతులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కుటుంబాలకు ఇస్తున్నారు, ఎంతమంది రైతులు దీనికి పూర్తిగా అర్హులుగా తీసుకోబోతా ఉన్నారు ఈ అవకాశాన్ని అన్నది మనం గమనిస్తే దాదాపు అరవై లక్షల మంది రైతులు అంటున్నారు. ముప్పై తొమ్మిది లక్షల కుటుంబాలు, అరవై లక్షల మంది రైతులు అని చెప్తా ఉన్నారు. అయితే మనకు ఎస్ఎల్బిసి ఇటీవల విడుదల చేసినటువంటి ప్రణాళిక మనం గమనిస్తే, వాళ్ళ సమావేశ మినిట్స్ని మనం గమనిస్తే దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల మంది చిన్న సన్నకారు రైతులు అవుట్ స్టాండింగ్ రుణాలు పొంది ఉన్నారు అని చెప్ చెప్పబడతా ఉంది. అందుకోసం మనం ఈ అరవై లక్షల మంది రైతులు ఈ అవకాశాన్ని పొందుతున్నప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితి గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అభిప్రాయానికి, ఒక అంచనా వేయటానికి, వాళ్ళ గురించి కూడా ఎస్ఎల్బి మినిట్స్ని దృష్టిలోకి తీసుకోవటానికి ఒక ఆలోచన చేస్తే మంచిది అని నేను అభిప్రాయపడతా ఉన్నాను.
ఓకే కోదండరెడ్డి సార్, అంటే మేడం అన్నట్టుగా అంటే సుమారు అరవై లక్షల మందికి రుణ బకాయిలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం డెబ్బై తొమ్మిది మంది లక్షలకు సుమారు అంటే ముప్పై తొమ్మిది వేల లక్షల కుటుంబాలకు ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది. అంటే ఈ వడబోత ప్రక్రియ ఏ విధంగా కొనసాగింది? అంటే గతంలో కూడా ప్రభుత్వాలు సుమారు అంటే లక్షలోపు రుణాలకే పదహారు వేల కోట్లు అన్నారు, ఇప్పుడు ఆరు వేల కోట్లే అంటున్నారు. ఈ లెక్కలు కొంత గజిబిజిగా ఉంది అసలు, స్పష్టత చెప్పాలి.
ఇది అంచనా ఏమిటంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు, అరవై లక్షల మంది రైతులు. అంటే దీంట్లో సంధ్య గారు ఒక మాట అన్నారు, ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం అని. ఎస్ఎల్బిసితో మూడు దఫాలు సమావేశం జరిగింది. Finance minister, agriculture minister, revenue minister, minister గారితో, సీఎం గారితో కూడా మూడు దఫాలుగా సమావేశం అయిన తర్వాత రెండు లక్షల లోపు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఏ ఏ బ్యాంకులలో ఉన్నాయి, గ్రామం నుంచి లెక్క పెట్టుకుంటే నా దగ్గర రంగారెడ్డి జిల్లా లెక్కలు ఉన్నాయి. దాదాపుగా ఒక రంగారెడ్డి జిల్లాలోనే మూడు వేల తొమ్మిది వందల మంది రైతులు ఉన్నారు. అంటే ఇది చాలా జాగ్రత్తగా ఎస్ఎల్బిసినే ఎస్ఎల్బిసి దగ్గరనే లెక్కలు ఉంటాయి. రిజర్వ్ బ్యాంకు గైడ్లైన్స్ ప్రకారంగా ఏ బ్యాంకులు, అదే కాకుండా కోఆపరేటివ్ బ్యాంకులు కూడా ఇవన్నీ కూడా తీసుకొని చాలా జాగ్రత్తగా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, ఫినాన్స్ మినిస్టర్ గారు ఎక్కడ కూడా ఒక్క రైతుకు కూడా అర్హులైన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి అన్ని విషయాలు వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే
ఆ అర్హులను ఎలా ఖరారు చేశారు? అంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రై కిసాన్ సమ్మాన్ నిధి ఆ నిబంధనలు కూడా కొన్ని తీసుకున్నట్టు, ఆదాయ పన్ను చెల్లించిన వారికి ఇవ్వనట్టుగా, లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులకు లక్ష రూపాయలకు జీతం ఎక్కువ ఉన్న వారికి వారందరినీ వడబోసినట్టుగా చెప్తున్నారు. అసలు నిజమేనా? ఇట్లా ఎలా చేశారు?
ఇది ఒక మాట నిజమే. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు కదా, దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు. కానీ కేవలం దాన్ని పరిగణలో కాకుండానే రుణమాఫీ ఏ విధంగా ఇవ్వడము అనేది కాంగ్రెస్ పార్టీకి కొత్త ఏం కాదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండి కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇదే పద్ధతి అవలంబించింది, ఇప్పుడు కూడా అదే పద్ధతి అవలంబించింది.
నేను ఒక మాట, అందుకే నేను మొదటే చెప్పిన చరిత్రాత్మకమైన నిర్ణయం ఎందుకంటున్నానంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది. కానీ ఇంత గొప్ప నిర్ణయం ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ జరగలేదు. కాబట్టి జరిగేది కూడా ఇచ్చేది కూడా గత ప్రభుత్వం ఇచ్చింది మీకు బాగా తెలుసు. గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు మొదటి దఫా ఇచ్చినప్పుడు నాలుగు దఫాలుగా ఇచ్చింది, నాలుగు విడతలుగా ఇచ్చింది. రెండవ దఫా ఇచ్చిన ఇచ్చినప్పుడైతే ఇరవై ఇరవై ఐదు వేలకు ఆగిపోయింది, ఇంకా మళ్ళీ ఇవ్వనే ఇవ్వలే. అట్లా కాకుండా రైతుకు పెట్టుబడికి ఇబ్బంది లేకుండా ఉండడానికే ఇంత జాగ్రత్తగా ఇంత టైం తీసుకొని ప్రభుత్వం అన్ని విషయాలను తీసుకోవడమే కాకుండా ఇందులో ఏదైనా ఇబ్బంది ఉంటే ఇది అన్ని విధానాలు ఉన్నాయి, ఇవి దీన్ని రైతు కూడా చదువుకోగలుగుతాడు. దీన్ని ఆధారంగా బ్యాంకుకు పోయి అడగలుగుతాడు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ను అడగలుగుతారు, ఇంకా అవసరమైతే మినిస్టర్ దగ్గరికి పోయి అడగలుగుతారు. అందువల్ల దీంట్లో ఏ విధమైన అనుమానాలు ఉండడానికి లేదు. ఖచ్చితంగా ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారంగానే రాష్ట్ర ప్రభుత్వం దాన్నే లెక్కలోకి తీసుకొని రైతుకు రుణమాఫీ ఇస్తుంది.
ఓకే మేడం, మొత్తం మీద మీరు ఇంతకుముందు అన్నారు రైతులు రుణ ఊబిలో ఉన్నారని. అంటే రైతులను రుణ ఊబిలో ఉన్నందుకే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సార్ అన్నట్టు ఒక మేనిఫెస్టోలో కానీ ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారంగా ఒక ఒక అడుగు వేసింది ముందు. అంటే ఈ ప్రక్రియ, ఈ రుణమాఫీ ప్రక్రియ రైతులకు అప్పుల నుంచి విముక్తి కలిగిస్తుందా? ఇక నుంచి కూడా మళ్ళీ కొత్త రుణాలకు ఇప్పటివరకు ఉన్నటువంటి అడ్డంకులు చిక్కుముళ్ళని వీడినట్లేనా?
అంటే ఇంకా రైతు పెట్టుబడి ఎప్పుడు పెట్టాల్సి రావటము, వారికి స్వతహాగా వారు చేస్తున్నటువంటి వ్యవసాయం మీద వచ్చేటటువంటి ఆదాయము ఏమాత్రం వాళ్ళ కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి తో పాటు ఆ తర్వాత మిగిలేది కొద్దే కాబట్టి ఎప్పుడైనా కూడా రుణాలు తీసుకోక తప్పదు. అది బ్యాంకు రుణాలా ప్రైవేటు రుణాలా తీసుకోవటం తప్పదు. అందుకోసం ఇప్పుడు విముక్తి అయినప్పటికీ నేను ఇందనక చెప్పిన దాని లెక్కల ప్రకారం డెబ్బై తొమ్మిది లక్షలు అంటే ఇంకా పంతొమ్మిది లక్షల మంది రైతులు రుణంలో ఉన్నట్లే.
అంటే అధిక ఆదాయం ఉన్నవారు అనేది ఎక్కువ సార్ చెప్తున్నారు.
అది అది సంజయ్ గారు, మీరు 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 ఎక్కడ లెక్క తీసుకుంటారో కానీ మీరన్న ప్రకారంగానే ఎస్ఎల్బి వినమ్మా, విను విను
అది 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 కాదు పద్మ అండి, ఇది నేను ఎస్ఎల్బి ఎస్ఎల్బిసి అండి అండి
Okay madam.
మీరు ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం డెబ్బై తొమ్మిది లక్షలు అంటున్నారు. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా చాలా జాగ్రత్తగా ఎస్ఎల్బిసి వాళ్ళని మూడు సార్లు సమావేశం పెట్టుకొని రుణానికి అర్హులైన వాళ్ళందరినీ కూడా నిర్ణయం చేసి, ఇందులో ఏమాత్రం కూడా నేను చెప్పే దాంట్లో ఏమాత్రం తప్పు లేదు. అది కాకుండా కూడా ఎవరైనా మిస్ అయి ఉంటే, ఏదైనా కారణం చేత మిస్ అయి ఉంటే దాంట్లో కూడా
అదే అదే అండి.
Yes sir.
నేను చెప్పాను కదా నోడల్ ఆఫీసర్ని పెట్టిండ్రని చెప్పి, నోడల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళొచ్చు.
అవును.
రైతు ఎవరైనా నిజంగానే అర్హుడై ఉంటే రాకపోతే మాట్లాడవచ్చు. ఇందులో ఎవ్వరికి కూడా మినాయింపు ఉండదమ్మా.
ఇది ఇది వాళ్ళ మినిట్స్ అండి ఇది.
ఓకే మేడం, మీరు చెప్పండి మేడం. ఒకవేళ నిజంగా అర్హులు ఉన్నట్లయితే దాన్ని సరిదిద్దుతామని ప్రభుత్వం చెప్తుంది కాబట్టి అంటే మొత్తం ఈ ప్రక్రియ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అవునండి.
ఇక్కడ చాలా కాలంగా కొత్త రుణాలు ఇవ్వడానికి బ్యాంకుల నుంచి చాలా చిక్కుముళ్ళు ఉండేవి, అవన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అయినట్టయినా ఇక్కడ నుంచి కొత్తగా పెట్టుబడికి రుణాలు ఇక సులువుగా దొరికే అవకాశం ఉంటుంది.
అదే అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో రెండు లక్షలకు పైగా మీకు ఇంకేమైనా కొంచెం ఉన్నా కూడా మీరు దాన్ని పే చేయండి, కట్టేసేయండి. దాని ద్వారా ఈ రెండు లక్షల రుణమాఫీని కూడా ఉపయోగించుకోండి. దానితో మొత్తంగా రుణాల నుంచి మీరు విముక్తి అయినట్లు అవుతారు అని చెప్పినటువంటి ఆ మాట చాలా బాగుంది. ఎందుకంటే ఈసారైనా మొత్తంగా రుణాల నుంచి విముక్తి అవ్వగలిగితే ఆ తర్వాత కూడా రైతు అన్నవాడికి ఖచ్చితంగానే అటు కేంద్ర పెట్టుబడి సహాయం కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేరకు ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇచ్చే ఈ పెట్టుబడి సహాయము ఇవన్నీ కూడా కలుపుకున్నా కూడా రైతు ఎకరానికి పెట్టేటటువంటి వరికి కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతరత్ర పంటలకు కానివ్వండి, పెట్టేటటువంటి పెట్టుబడి ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి రై ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు ఎప్పుడూ కూడా బ్యాంకు రుణాల మీద ఆధారపడాల్సి ఉంటుంది. అట్లాగే ప్రైవేటు రుణాల మీద కూడా ఆధారపడాల్సి ఉంటుంది. అందుకోసం ఇప్పుడు రుణ విముక్తులు అయినప్పటికీ కూడా భవిష్యత్తులో మళ్ళీ రుణాలు పొందాల్సిన అవసరమే ఉంటుంది. అందుకోసమే మేము రుణ విముక్తి చట్టము అన్నది తీసుకురావటం ద్వారా కేరళ లాంటి రాష్ట్రంలో ఆ చట్టాన్ని తీసుకురావటం జరిగింది. రైతు తీసుకున్నటువంటి రుణాన్ని మళ్ళీ రీపే చేయటానికి దశల వారీగా రాధాకృష్ణన్ కమిషన్ నిర్ణయంలో భాగం అన్నమాట అది. ఒకేసారి పే చేయమని ఒత్తిడి లేకుండా దశల వారీగా పే చేసుకుంటున్నా కూడా మళ్ళీ బ్యాంకు రుణాలు ఇచ్చే విధంగా వాళ్ళని రుణాల నుంచి మరి ఆ ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఆత్మహత్యల పాలు కాకుండా ఉండటానికి మళ్ళీ ఆ రుణాలు తీసుకొని వ్యవసాయం కొనసాగించటానికి వీలుగా కేరళ తరహా రుణ విముక్తి చట్టాన్ని తీసుకురావటం ద్వారా అమలు చేయటానికి రాష్ట్ర పాలకులు కూడా పూనుకోవాలి.
ఓకే కోదండరెడ్డి గారు, మొత్తం మీద అంటే కొంతమందిలో కన్ఫ్యూజన్, అంటే కొంతమంది తమకి ఇంకా మెసేజ్ రాలేదని, లేదా కొంతమంది తమ అంటే వ్యవసాయ శాఖ ప్రకటించిన జాబితాలో తమ పేరు లేదని కొంత ఆందోళనలో ఉన్నారు. వారికి మీరు ఇచ్చే సూచన ఏంటి? మీరు అన్నట్టు నోడల్ అధికారి అంటే మండల స్థాయిలో కానీ, వ్యవసాయ శాఖలో, ఇటు బ్యాంకులో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఆ పరిష్కారాలకు సంబంధించి యంత్రాంగం ఏ విధంగా ఏర్పాటు చేశారు? ఇంకా ఎలాంటి అవసరం?
ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద తెలుసుకోవడానికి ఒక పద్ధతి అయితే పెట్టిండ్రు. అది కాకుండా కూడా ఏ బ్యాంకులోనైతే రుణం తీసుకున్నాడో రైతు అక్కడికి పోయి అడిగితే కూడా చెప్తారు ఆయనకు రుణమాఫీ వచ్చిందా రాలేదా అనేది. అంతేకాకుండా నేను పొద్దున నేను మా నా నేనే ఏ గ్రామంలో నేను ఉన్నానో, నా వ్యవసాయం ఉందో నేను అక్కడ చూస్తే అందరికీ అందరి లిస్టు కూడా వచ్చేసింది, బహిర్గతం అయిపోయింది. ప్రతి జిల్లా ప్రతి మండలంలో బ్యాంకులలో ఆల్రెడీ లిస్టు ఓపెన్ ఉంది, దీంట్లో ఇబ్బంది లేదు. పద్మగారు ఏమన్నారు, రైతుకు పెట్టుబడి ఒక ఒక పక్కన రుణమాఫీ, ఒక పక్కన పెట్టుబడి. పెట్టుబడి పెరుగుతుంది నిజమే, ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలు ఎకరానికి సంవత్సరానికి, అంటే పంట కాలానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, గతానికంటే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఎక్కువ చేశారు. ఇందులో అనేకమైన విషయాలు ఉన్నాయండి, ఒక మాట చెప్పక తప్పదు. ఇది కేంద్ర ప్రభుత్వం పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నది. మొత్తుకున్నాం మేము, రిప్రజెంటేషన్ చేసినాం. వ్యవసాయం మీద, వ్యవసాయ పరికరాల మీద, ఎరువుల మీద, విత్తనాల మీద, పెస్టిసైడ్ మీద జిఎస్టీ పెట్టకండి అని చెప్పినాం. మీరు మామూలుగా బోర్లు ఎండిపోతే తక్కువ నీళ్లు ఉంటే ఏం చేస్తారండి, డ్రిప్ పైపులు పెట్టుకుంటారు. డ్రిప్ మీద కూడా జిఎస్టీ పెట్టారు. అంటే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయం విషయంలో ఒట్టి పై మాటలే తప్పిస్తే, తీపి మాటలే తప్పిస్తే ఎక్కడ అమల్లో ఎక్కడ కూడా జరుగుతలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో, ఇది నిజంగా నేను అందుకే చారిత్రాత్మకమైన నిర్ణయం, పెట్టుబడి, రుణమాఫీ.
పెట్టుబడి అన్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా రైతు వర్గాల్లో జరుగుతున్న ఒక చిన్న చర్చ ఏంటంటే, ఈ నిధుల సమీకరణలో భాగంగా ఇప్పుడు రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ సాగుకు రైతు బంధు లేదా రైతు భరోసా ఆ నిధులు కూడా కొంత ఆలస్యం అవుతాయని ఒక చర్చ జరుగుతుంది. దానిపైన మీరు ప్రభుత్వంతో నేరుగా టచ్లో ఉంటారు కాబట్టి మీరు దానికి క్లారిటీ ఇవ్వాలి.
చూడండి, ఇది ఇప్పటికే అగ్రికల్చర్ మినిస్టర్ గారు, మంత్రులు ప్రతి రైతు వేదిక ఎక్కడెక్కడైతే గ్రామాలలో ఉందో చాలా వరకు అన్ని జిల్లాలో రైతు వేదిక దగ్గరికి రైతులను వాళ్ళ సూచన తీసుకోవడానికి, మేము ప్రకటించిన ఈ ఈ డబ్బు ఇవ్వడానికి భరోసా అనేది ఆనాడు రైతు బంధు అన్నది ఆ ప్రభుత్వం రైతు భరోసా అనడానికి అందరినీ సంప్రదించినాం. తర్వాత కూడా ఇంకా అవసరమైతే తొమ్మిది జిల్లాలు, పూర్వం ఉన్న తొమ్మిది జిల్లాలలో కూడా ఒక క్యాబ్ కమిటీ వేసిండ్రు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి అధ్యక్షతన కమిటీ దాదాపుగా రేపు కరీంనగర్ ఉంది, ఇరవై మూడవ తేదీ వరకు కమిటీ అన్ని జిల్లాలు తిరుగుతుంది. అక్కడ రైతుల అభిప్రాయాన్ని సేకరించడం అనేది మహా గొప్ప విషయం. అప్పుడు రుణమాఫీ విషయంలో ఏనాడు కూడా ఒక్క విషయం బయటికి రాలే, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు.
ఓకే,
ఈరోజు రైతు భరోసా విషయంలో కూడా ఇది చాలా జాగ్రత్తగా రైతు అభిప్రాయం తెలుసుకోవాలి.
Okay
అక్కడ రైతు సంఘాలు వస్తున్నాయి, ఇంకెవరైనా మేధావులు ఉంటే వస్తున్నారు. అందువల్ల పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత ఆలస్యమైన రెండు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ మళ్ళీ చేసిన తప్పు మళ్ళీ జరగొద్దు అనే అభిప్రాయంతోనే ఈ ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేటప్పుడు అనవసరంగా ఒక మాట ఇక్కడ చెప్తానండి, నిజంగా ఎంత దారుణం జరిగిందంటే ఓఆర్ఆర్కి పోయిన భూమి, ఆ భూమి కూడా డబ్బులు ఇచ్చినారండి.
okay
ఇదంతా ఎంత ప్రజాధనము దుర్వినియోగం అయిందంటే వందల ఎకరాలకు ఇచ్చిండ్రు.
ఓకే సార్.
ఇది నేనేమంటున్నా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే ప్రజల సొమ్ము చాలా జాగ్రత్తగా అధికారంలో ఉన్నవాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మరీ చాలా జాగ్రత్త తీసుకుంటున్నాడు.
Okay sir. Okay madam, మొత్తం ఈ రుణమాఫీ అనేది రైతులకు తాత్కాలిక ఉపశమనం మాత్రమే. అసలు పూర్తిగా అంటే అసలు రైతు రుణాల కోసం ఎదురు చూడకుండా స్వయంగా ఆర్థికంగా సమృద్ధి సాధించాలంటే ప్రభుత్వం నుంచి అసలు ఎలాంటి తోడ్పాటు అవసరం, ఎలాంటి ప్రణాళికాబద్ధంగా ఉండాలి?
ఈరోజు రుణమాఫీ అమలు ప్రారంభిస్తూ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ఏంటది? మొత్తం దేశవ్యాపితంగానే ఇది రుణమాఫీకి సంబంధించిన చర్చ ప్రారంభం కావాలి, జరగాలి ఈ చర్చ దేశవ్యాప్తంగా కూడా. ఒకవైపు దేశ రైతాంగం పండించిన పంటలకు మద్దతు ధరల గ్యారెంటీ చట్టం తీసుకొచ్చి రైతు పెట్టిన పెట్టుబడికి యాభై శాతం అదనంగా కలిపి మద్దతు ధరలు నిర్ణయించండి, దీనికోసం మద్దతు ధరల గ్యారెంటీ చట్టం చేయండి అని దాదాపు సంవత్సరాలుగా పోరాటం కొనసాగుతూ ఉంది. గతంలో ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలలో ప్రపంచ స్థాయిని, ప్రపంచ దృష్టిని కూడా ఆకర్షించినటువంటి రైతాంగ పోరాట సందర్భంగా ప్రధానమంత్రి మోడీ గారు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చి కూడా ఇప్పటి వరకు దాని పట్ల ఎలాంటి స్పందన లేకుండా రెండు ప్రధానమైన డిమాండ్లు, మద్దతు ధరల గ్యారెంటీ చట్టం, రెండవది రుణ విముక్తి చట్టం, ఈ రెండింటికి సంబంధించి కూడా స్పందన లేకుండా ఉన్నటువంటి ఈ పరిస్థితులలో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇది రుణమాఫీకి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరగాల, దేశం మొత్తంగానే రైతులు ఉన్నటువంటి రుణాలన్నీ మాఫీ కావటానికి ఒక ఆలోచన జరగాలి అని వారు మాట్లాడటం చాలా బాగుంది.
ఓకే
ఈ సందర్భంగా నేను కోరుతున్నది ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వంపై రైతాంగం లేవనెత్తినటువంటి రెండు ప్రధానమైన డిమాండ్ల మీద ఒత్తిడి తీసుకురావటం ద్వారా పార్లమెంటులో చర్చకు సిద్ధం కావటం ద్వారా కేంద్ర ప్రభుత్వంతో ఈ రెండు డిమాండ్లను అమలు చేయించటానికి రైతు ఉద్యమాన్ని ఇప్పటి వరకు వారు సహకరిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ రైతాంగ ఉద్యమంతో ఉంది. అట్లాగే తీవ్రతరం చేయటానికి పార్లమెంటులో ఈ చర్చని మళ్ళీ దేశవ్యాప్తంగా ఈ రెండు అంశాల మీద ఒక విస్తృతంగా ప్రచారము, చర్చ వీటిని కొనసాగించటం ద్వారా రైతాంగ ఉద్యమం లేవనెత్తిన ఈ రెండు డిమాండ్లను సాధించుకోగలిగితే రైతు ప్రస్తుతం రుణమాఫీ వల్ల తాత్కాలిక ఉపశమనాన్ని పొందినప్పటికీ భవిష్యత్తులో రైతులు బ్యాంకులలో రుణాలు తెచ్చుకున్నా, ప్రైవేటు రుణాలు తెచ్చుకున్నా కూడా తీర్చుకోగలిగేటటువంటి పరిస్థితులలో ఉంటారు. ఎందుకు పంటలకు మద్దతు ధరలు డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ప్రకారం పెట్టుబడికి యాభై శాతం కలిపి మద్దతు ధరలు అమలైతే నిజంగా ఈ రైతు తెచ్చుకునేటటువంటి బ్యాంకు రుణాలు తీర్చుకోగలుగుతాడు అని నా అభిప్రాయము. ఆ రోజున ఈ రుణమాఫీ అక్కర్లేదు కూడా. అందుకోసమే ప్రస్తుతం ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల రుణాలు మాఫీ కావాలి అంటే రుణ విముక్తి చట్టం దేశవ్యాప్తంగా రావాలి. కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా రైతాంగం యొక్క రుణాలను మాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నాను.
Okay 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 madam, thank you madam, thank you sir. మొత్తం మీద రైతు రుణమాఫీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అన్నదాతల్లో ఒక ఆనందం కలిగిస్తుంది. వారి రుణ బకాయిల నుంచి విముక్తి కలిగింది. ఇక నుంచి కూడా కొత్త రుణాలు తీసుకోవడానికి ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం ద్వారా ఒక మళ్ళీ ఒక వ్యవసాయాన్ని పండుగ చేయాలన్న ఒక ప్రభుత్వం సహకారం కావాలని రైతు సంఘాలు, రైతులు, వ్యవసాయ నిపుణులు అందరూ కూడా ఆశిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.